అందరికీ నమస్కారం. మానవ హక్కుల ఆధ్వర్యంలో మా యొక్క సేవా కార్యక్రమాలు, పోరాటాలు గుర్తించి ఐక్య సమాజ సంస్థ ఆధ్వర్యంలో మమ్మలను సన్మానించడం జరుగుతుంది. ఈ యొక్క సన్మానానికి మమ్మలను ఎంపిక చేసినందుకు, మా యొక్క సేవలను గుర్తించినందుకు ఐక్య సమాజ సంస్థ వ్యవస్థాపకులకు, అదేవిధంగా కార్యవర్గానికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క సన్మానం మున్ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయవలసిందిగా మాపై బాధ్యత మోపినందుకు, అదేవిధంగా ఐక్య సమాజ సంస్థ వ్యవస్థాపకులకు, కార్యవర్గానికి మా యొక్క మానవ హక్కుల ఆధ్వర్యంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమము అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మానవ హక్కుల ఆధ్వర్యంలో కోరుకుంటున్నాము.